జిల్లా కేంద్రమైన ఒంగోలులో ESI హాస్పిటల్ ఏర్పాటు కృషి చేస్తానని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి పేర్కొన్నారు. ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో కర్మాగారాలలో పనిచేస్తున్న పెక్కు ఉద్యోగ కార్మికుల కొరకు అన్ని వసతులతో ESI వైద్యశాలను ఒంగోలులో ఏర్పాటు చేయుటకు కేంద్ర ప్రభుత్వ ప్రణాళిక గురించి ప్రస్తుత పార్లమెంటు సమావేశాలలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రశ్నించారు. ఇందుకు కేంద్ర కార్మిక మరియు ఉపాధి శాఖ సహాయ మంత్రి శ్రీమతి సుశ్రీ శోభ మాట్లాడుతూ ఒంగోలు జిల్లా కేంద్రంలో 30 పడకల ESI వైద్యశాల ఏర్పాటు చేయుటకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలను ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్కు పంపిందని తెలిపారు. నిబంధనల ప్రకారం ప్రతిపాదించిన ప్రదేశంలో 30 పడకల మరియు 100 పడకల ESI వైద్యశాల ఏర్పాటుకు 25 కిలోమీటర్ల వ్యాసారంలో వరుసగా కనీసం 20,000 మరియు 50,000 ప్రస్తుత బీమా చేయబడిన జనాభా మరియు 5 సంవత్సరాల తరువాత భవిష్యత్తు బీమా జనాభా కలిగి ఉండాలని తెలిపారు. ప్రస్తుతం 25 కిలోమీటర్ల వ్యాసార్థంలో బీమా చేయబడిన ఒంగోలు జనాభా 27,263 ఉందని, 5 సంవత్సరాల తర్వాత భవిష్యత్తు బీమా జనాభా 38,234 ఉంటుందని కేంద్ర మంత్రి తెలియజేశారు.